కుండపోత వానలు వణికిస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్ లో వరద బీభత్సం కొనసాగుతోంది. హిమాచల్లో యాభై మూడు మంది ఆచూకీ గల్లంతైంది. ఎనిమిది మంది చనిపోయినట్లుగా తెలుస్తోంది. కేదార్నాథ్ యాత్రను తాత్కాలికంగా నిలిపివేశారు అధికారులు. కేదార్నాథ్లో పదిహేను వందల మంది యాత్రికులు చిక్కుకున్నట్టుగా సమాచారం. Cloud burst తో విరిగిపడుతున్నాయి కొండ చర్యలు. హిమాచల్లో వందకి పైగా రోడ్లు, బ్రిడ్జిలు ధ్వంసమయ్యాయి. వరద బీభత్సానికి కులు మనాలి హైవే దెబ్బతింది. రాంపూర్లో తాత్కాలికంగా బ్రిడ్జ్ నిర్మించారు ఇండియన్ ఆర్మీ. ఇప్పటి వరకు ఆరు వేల తొమ్మిది వందల ఎనభై మందిని రెస్క్యూ బృందాలు కాపాడినట్లుగా తెలుస్తోంది. ఇక ఉత్తరాఖండ్ లో డెహ్రాడూన్ సహా ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు అధికారులు. ఢిల్లీని ఇక యమునా నది వరద ఉధృతి భయపెడుతోంది. యూపీ, బీహార్లో నలభై జిల్లాలకు పిడుగుపాటు హెచ్చరికలు కంటిన్యూ అవుతున్నాయి. పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా, నార్త్ సిచ్యువేషన్ కూడా ఆందోళనకరంగానే ఉందని చెప్పొచ్చు. ఎలాంటి అలర్ట్స్ జారీ అయ్యాయి? ఏంటి సిచ్యువేషన్ అక్కడ?
యా వాతావరణ శాఖ చాలా రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కొన్ని ప్రాంతాల్లో పర్టికులర్గా ఎక్కడైతే భారీ నుంచి అతి భారీ వర్షపాతం నమోదవుతుందని ప్రిడిక్షన్ ఉందో అటువంటి జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. ఆ ప్రకారం అక్కడ తీసుకోవాల్సిన ముందు జాగ్రత్త చర్యల్ని స్థానిక ప్రభుత్వ యంత్రాంగం తీసుకోవాల్సి ఉంటుంది. అందుకు అవసరమైన సహాయ సహకారాల్ని కేంద్ర ప్రభుత్వం అందజేయాల్సి ఉంటుంది. అంటే ఎక్కడైతే ప్రమాదం పొంచి ఉంటుందో, నదులు పొంగే అవకాశం ఉంటుందో ఆయా ప్రాంతాల్లో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలి. కానీ గత వారం రోజుల నుంచి భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే జనజీవనం అస్తవ్యస్తమైపోయి ఎక్కడికక్కడ కొన్ని చోట్లయితే గ్రామాల గ్రామాలు సైతం కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. ఉత్తరాఖండ్లోను హిమాచల్ ప్రదేశ్లోను ఈ రెండు రాష్ట్రాల్లో భయానకమైన వాతావరణమే కొనసాగుతుంది. అనేక పట్టణాలకు, అనేక గ్రామాలకు దారితీసే రహదారులు తెగిపోయాయి, బ్రిడ్జులు కొట్టుకుపోయాయి, నదీ తీర ప్రాంతానికి ఆనుకునున్న ఇళ్లన్నీ కూడా ఆ నదీ ప్రవాహంలోనే కలిసిపోయాయి. కొండ చర్యలు విరిగి పడిపోవడంతో కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ వ్యవస్థ సైతం ఎక్కడికక్కడ దెబ్బతిన్నది. విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడింది. అలాగే మొబైల్ కమ్యూనికేషన్ కూడా, అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో తమ ఎదుర్కొంటున్న పరిస్థితి తాము ఎదుర్కొంటున్న పరిస్థితిని చెప్పుకోవడానికి కూడా వీల్లేనంత స్థాయిలోనే కమ్యూనికేషన్ దెబ్బతిన్నది. దీన్ని రిస్టోర్ చేసే ప్రయత్నాలు చేద్దామన్నా ఇంకా వాతావరణం తెరిపివ్వలేదు.
మహాత్మా మహాత్మా సరిగ్గా వయనాడ్ చూసాం, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు హిమాచల్లో చూస్తున్నాం.
ఈ నెల ఐదవ తేదీ వరకు
వాళ్ళు ఇంతకుముందు రిపోర్ట్ కూడా చెప్పారు, ఎక్కడైతే పశ్చిమ కనుమలకు సంబంధించి చాలా సున్నితమైన ప్రాంతం అని చెప్తూ వచ్చారు. మరోపక్క తమిళనాడు కావచ్చు, నీలగిరి కావచ్చు, ఇక్కడ కూడా అలర్ట్ అవుతున్న సందర్భమే మనకు కనిపిస్తుంది. Because అక్కడ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నారు. ఓవరాల్ ఇండియా అంటే దేశవ్యాప్తంగా కూడా పశ్చిమ కనుమల విషయంలో వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తున్నారు?
యా వెస్టర్న్ ఘాట్స్ ఇంకా చెప్పాలంటే ఈ హిమాలయాలతో పోలిస్తే వెస్టర్న్ ఘాట్స్ నయమనే చెప్పుకోవాలి. కానీ అక్కడ ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ఈ ప్రవాహంతో కోతకు గురవ్వడం, కోతకు గురైనప్పుడు పైనుంచి భూమి కిందికి జారి పడిపోవడం, అలాగే వర్షపాతం ఎక్కువగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా పైనున్న మట్టి అంతా కొట్టుకుపోతూ బండరాళ్ళన్నీ దొర్లుకుంటూ వస్తూ ఉంటాయి, లేదంటే మట్టి పెళ్ళలు కొండ చర్యలు విరిగి పడిపోతూ ఉంటాయి. ఆ కారణంగానే ఇప్పుడు కేరళలో ఈ తరహా ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అంతకంటే ఎక్కువ స్థాయిలో ఉత్తర ఈ ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ హిమాలయ రాష్ట్రాల్లో ఉంటాయి. ఎందుకంటే హిమాలయాలు వెరీ న్యూ మౌంటైన్ రేంజెస్, అవి చాలా వాటి వయసు చాలా తక్కువ. అక్కడ అంతా కూడా మట్టి రాళ్లతోటి కూడుకున్న ఇదే ఎక్కువగా ఉంటుంది. అదే వెస్టర్న్ ఘాట్స్లో అయితే కనీసం ఒక గట్టి భూభాగం, రాళ్ళు ఎక్కువగా రాతి పొర అన్నది కనిపిస్తూ ఉంటుంది. కానీ దాంతో పోల్చుకుంటే హిమాలయాలే ఇంకా సెన్సిటివ్ అని చెప్పవచ్చు. పశ్చిమ కనుమల కంటే కూడా హిమాలయాలు అత్యంత ఎకో సెన్సిటివ్ జోన్లో ఉంటాయి. అలాంటి చోట్లనే ఈ తరచుగా ఈ కొండ చర్యలు జారిపడే ఘటనలు కానీ, పెద్ద పెద్ద విపత్తులు, వర్షపాతం ఎక్కువగా నమోదైంది అని అంటే Cloud burst లాంటి తరహా పరిస్థితులు కానీ ఇటే ఎక్కువగా మనం రిజిస్టర్ అవుతూ ఉంటాయి, అవి చూస్తూ వస్తున్నాం. సో ఇప్పుడు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్ అటువంటి పరిస్థితిని ఎదుర్కొంటుంది. రెండు వేల పదమూడులో కేదార్నాథ్ డిజాస్టర్ని చూసాం. అంత మ్యాసివ్ స్థాయిలో కాకపోయినా ఎక్కడికక్కడ ఈ Cloud burst తరహా పరిస్థితులు ఏర్పడడం, ఆ కారణంగా ఉత్తరాఖండ్లో అయితే మందాకిని నది, అలకనంద ఇవన్నీ కూడా ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఆ నదీ తీరాన్ని ఆనుకుని ఉన్న గ్రామాలు, పట్టణాలు అవన్నీ ఇబ్బందుల్లోనే ఉన్నాయని చెప్పవచ్చు. కేదార్నాథ్ యాత్ర నిలిచిపోయి దాదాపు వారం రోజులు అవుతుంది. అక్కడ చిక్కుకుపోయిన యాత్రికులు కేదార్నాథ్ మార్గంలో, అంటే గౌరీకుండ్ నుంచి కేదార్నాథ్కి వెళ్లే మార్గంలో అక్కడక్కడ చిక్కుకుపోయారు యాత్రికులు. ఎందుకంటే ఆ నడక మార్గం దెబ్బతిన్నది, రోడ్డు మార్గం దెబ్బతిన్నది. దాంతో చిక్కుకున్న వారిని హెలికాప్టర్లతో ఇప్పటికే ఎనిమిది వందల మందిని సురక్షిత ప్రాంతాలకు తీసుకొచ్చారు. నడక మార్గంలో మరికొంతమందిని తీసుకొచ్చారు. అయినా సరే ఇంకొక నాలుగైదు వందల మంది చిక్కుకునే ఉన్నారని చెప్పి తెలుస్తుంది. వారిని రెస్క్యూ చేసే ప్రయత్నాల్లో వాతావరణం ప్రతికూలంగా ఉండడం, వర్షాలు ఎడతెరిపి లేకుండా పడుతుండడంతో ఈ రెస్క్యూ efforts కూడా ఇబ్బంది ఏర్పడుతోంది.
Okay right Mahatma, thank you for joining.